Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతోటి అటుకుల లడ్డు చాలా సింపుల్గా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ అటుకుల లడ్డు కోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు అటుకులు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటుకులు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. అటుకులు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా వచ్చినప్పుడు మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ వేసుకోవాలి. ఇదే కడాయిలో పావు కప్పు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు ఇలా కలర్ చేంజ్ అయ్యి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇందులోనే రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి అంతా కూడా ఇలా బాగా డ్రై అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్న అటుకుల పొడిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ కప్పు పల్లీలు వేయించి పొట్టు తీసి బరకగా మిక్సీ వేసుకొని ఆ పొడి కూడా ఇందులో వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఒక కప్పు బెల్లం పొడి వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. బెల్లం అంతా కరిగి బాగా దగ్గర పడే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మనం వేసుకున్న బెల్లం పొడి అంతా కూడా కరిగిన తర్వాత వేయించుకున్న నువ్వులు వేసుకొని మళ్ళీ అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉంటే అడుగంటకుండా బెల్లం అంతా కరిగి ఇలా ముద్దలాగా వస్తుంది. ఇలా బెల్లం అంతా కరిగి ముద్దలా అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వండి. ఇది చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలు చుట్టుకోవాలి. ఈ అటుకుల లడ్డు క్రిస్పీగా తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.